నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి DEGREE 6TH SEMESTERకి సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం సాహిత్య ప్రక్రియల పరిచయం నుండి ఉపన్యాస కళ అనే పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా సింపుల్ అయినటువంటి పాఠ్యాంశం. మీరు ఇదివరకు మీకు మైండ్ సెట్లో ఉపన్యాసం అంటే ఏముంటుంది, ఉపన్యాసానికి సంబంధించి అంటే స్పీచ్ ఇచ్చేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త, స్పీచ్ వల్ల సొసైటీలో ఉపయోగాలు ఏమిటి, మనం ఎందుకు భయపడుతుంటాం స్టేజ్ మీద, ఈ కారణాలతోనే చిన్న చిన్న అంశాలతో ఈ పాఠ్యాంశం ఉండడం జరుగుతుంది. జనరల్గా అయినా సరే కొంచెం ఒక స్ట్రక్చర్లో రాస్తానంటే ఈ పాఠ్యాంశం ఎస్సే క్వశ్చన్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే ప్లీజ్ do subscribe my channel. Lesson title name ఉపన్యాస కళ. అసలుకి ఉపన్యాసం అని చెప్పుకోవచ్చు, కానీ పక్కల కళ అని పెట్టిండ్రు. కళ అంటే ఒక డిపార్ట్మెంట్లో మనకు ఉన్నటువంటి కృషి, లేదంటే మనకు మాత్రమే ఉన్నటువంటి టాలెంట్ని కళ అని చెప్పుకుంటాం. అట్లాగే ఇప్పుడు నాటకాన్ని ప్రదర్శిస్తే ఒక నాటకంగా కథానాయకుడు లేదా కథానాయకిగా రంగస్థలం మీద మనకు ఒక కళ ఉన్నట్లు, డ్యాన్స్ చేస్తే అది ఒక కళ ఉన్నట్లు, గేమ్స్ ఆడుతున్నంటే ప్లేయర్గా మనకు అది ఒక కళ ఉండొచ్చు. కానీ ఉపన్యాసం మాటలతో కూడుకున్నది అయినప్పటికీ కూడా కళగా దీన్ని నిర్వచిస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక సమూహానికి ప్రతిపాదించేది. గేమ్స్, నాటకము, సినిమా ఇవన్నీ కూడా కళలన్నీ సామూహికంగా ఎక్కువ మట్టుకు ఉండొచ్చు. కానీ ఉపన్యాసము, పాట ఇట్లాంటివి వ్యక్తిగతంగా ఉండేటటువంటివి. వ్యక్తిత్వాన్ని ఒక వ్యక్తి అభ్యున్నత స్థాయికి ఎదిగినప్పుడు, ఒక కీర్తి సంపాదించినప్పుడు తన మాటలను ఇన్స్పైరింగ్గా తీసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి సొసైటీలో. కాబట్టి మాట్లాడే విధానం కూడా ఒక కళ అని ఈ పాఠ్యాంశం నుంచి తెలుసుకోవాలి. అయితే ఈ ఉపన్యాసం అనేది ఏం లేదు, మనం ఉపన్యాసం అనే టాపిక్ ఈ పదం ఒకటే కాదు, ఉపన్యాసము, ప్రసంగము, అట్లాగే వక్తృత్వం అంటే అని చెప్పి మూడు పదాలుగా చెప్పుకోవచ్చు. వక్తృత్వం అని కొన్నిసార్లు అంటాం, ఉపన్యాసం అని కొన్నిసార్లు అంటాం, అట్లాగే ప్రసంగం అని కొన్నిసార్లు అంటాం. మన ముందు కూర్చున్నటువంటి వ్యక్తుల ముందు మనము మాట్లాడి వాళ్ళకి ఏదో సందేశాన్ని ఇస్తూ లేదంటే ఏదైనా విషయ పరిజ్ఞానాన్ని తెలియజేయడమే ఉపన్యాసం అని చెప్పుకోవచ్చు. సాధారణంగా మన నిత్య జీవితంలో చూడండి, మనం ఫస్ట్ క్లాస్ ఉన్నప్పటి నుంచి 10th class వరకు కూడా చాలా టాలెంట్ ఉన్నప్పటికి కూడా మన లెక్కల మాస్టర్ చెప్తున్నట్టే బోర్డు దగ్గరికి వెళ్ళి మాట్లాడలేకపోతాం. అసలుకి బోర్డు దగ్గర ఎందుకు, నలుగురు ఉన్నప్పుడు అక్కడ ఒక సమూహంగా ఏర్పడ్డప్పుడు మనం వెళ్ళి మాట్లాడాలంటే మనతో ఎంతో టాలెంట్ ఉన్నా సరే దాన్ని వ్యక్తపరచుకోలేకపోతాం. అది స్టూడెంట్ అయినా టీచర్ అయినా ఎవరైనా సరే స్టేజ్ ఫియర్ అని ఒకటి ఉంటుంది. దీన్ని కళా పరిభాషలో ఫ్లాప్ సెట్ అని పిలవడం జరుగుతుంది. ఒక వ్యక్తికి ఉండేటటువంటి ప్యానిక్ ఉండే సమస్యనే ఈ స్టేజ్ ఫియర్ అనమాట. దీన్ని ఇంగ్లీష్లో ఇప్పుడు ఫోబియాకు సంబంధించి మానసిక నిపుణులు ఏమని నిర్వచిస్తారంటే టోఫోఫోబియా అని చెప్తారు. టోఫోఫోబియా మానసిక నిపుణుల ప్రకారం ఒక టోఫోఫోబియా ఉంది, మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ప్యానిక్ అవుతుంటాడు, మాట్లాడలేకపోతాడు. ఎంత టాలెంట్ ఉన్నా సరే తనకు తాను లోపల ఏదో అనుకొని ఆత్మన్యూనత భావానికి గురవుతుంటాడు.
ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు భయం, కాలు చేతులు వణకడం, చెమటలు పట్టడం ఇట్లాంటివి ఉన్నప్పుడు ఎంత టాలెంట్ ఉన్నా సరే దాన్ని మాట్లాడలేకపోతున్నా అని చెప్పి ఈ పాఠ్యాంశంలో ఉపన్యాస కళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బోధించడంలో చూపేటటువంటి శ్రద్ధ మాట్లాడించడంలో చూపకపోవడం గురువులుగా, అట్లాగే కొన్ని సందర్భాల్లో మన తన విషయ పరిజ్ఞానం ఉన్నప్పటికి కూడా మన భాష తీరు, మన హావభావాలు సరిగ్గా లేవని మనమే ఫీల్ అయ్యి మనం మాట్లాడలేకపోవడం, ఇవన్నీ ఉపన్యాస కళలో డిసడ్వాంటేజ్ లాగా. అంటే మనం మాట్లాడగలిగి కూడా మనం మాట్లాడలేకపోవడం అనేది ఆత్మన్యూనత భావం. అంతెందుకు మహాత్మా గాంధీజీ లాంటి వాళ్ళే ఇప్పుడు మాట్లాడకపోవడమే బెస్ట్ అని చెప్పి షైనెస్ my shield అంటానని ఒక పుస్తకాన్ని రాసుకున్నారు. అట్లా పురాణాల నుంచి ఉపన్యాస కళ గురించినటువంటి ప్రస్తావన ఉంది. ఉపన్యాస కళని ఇంకా ప్రోత్సహించాలి రాజ్యాల్లో ప్రతి ఒక్కరికి అని చెప్పి ఆ స్టేజ్లను ఏర్పాటు చేసి శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. రోము, గ్రీకు నగరాల్లో కూడా ఈ వక్తృత్వం, స్పీచ్ మీద మంచి సందేశాలు ఇవ్వడం జరిగింది. ఆవిష్కరణ, అమెరికా శైలి, జ్ఞాపక శక్తి, ప్రవాహం, ఇవన్నీ కూడా ఒక వ్యక్తికి ఉండేటటువంటి ఉపన్యాస కళకు ఉండేటటువంటి లక్షణాలని ప్లేటో గారు చెప్పడం జరిగింది. బౌద్ధులు కూడా బౌద్ధ తాత్విక చింతనల నుండి బౌద్ధ సన్యాసులు కూడా ఉపన్యాస కళకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మాట్లాడడం ఒక వినసొంపుగా మాట్లాడితే మంచి ఉపన్యాసకర్తలుగా, వక్తలుగా మనం తీర్చిదిద్దగలుగుతాం. మనం ఒక వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు ఒక ఎంత సమాచారం తెలిసినప్పటికి కూడా స్టేజ్ మీద నలుగురికి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతుందంటే మనం కీర్తిని సంపాదించుకోలేమని చెప్పుకోవచ్చు. ఈ భూమి మీద త్రిని రత్నాని పృథివ్యం జలమన్నం సుభాషితమని పెద్దలు చెప్పడం జరిగింది. త్రిని రత్నాని అంటే మూడు రత్నాలు ఈ భూమి మీద ఉన్న పృథివ్యం, జలమన్నం, నీరు, అన్నము, ఈ రెండు ఎంత అవుతాయో మంచి మాటలు, సుభాషితం, సుభాషితం, సు అంటే మంచి, భాషితం అంటే మాటలు, సుభాషితమైనటువంటి మాటలు. అట్లాగే జలమన్నం ఈ భూమి మీద మూడు రత్నాల వంటి మనిషి బ్రతకడానికి అన్నం నీరే కాదు, మంచి మాటలు కూడా ఉండాలి. మంచి మాటలతో వ్యక్తుల మనస్సులను, రాజ్యాలను కూడా సాధించవచ్చని చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాజిజాన్ని ప్రచారం చేసినటువంటి హిట్లర్ గారు జర్మనీలో ఆ ప్రజలే తిరుగుబాటు చేయకుండా హిట్లర్కి ఎందుకు సపోర్ట్ చేసిండ్రు జర్మనీ ప్రజలు మాత్రం? ఎందుకంటే ఉపన్యాస కళ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిండు, మన దేశం మీద ఇట్లా దాడి చేస్తారు, మనమే ప్రపంచాన్ని శాసించాలి అంటని చెప్పి ఇట్లా హిట్లర్ గారు చెప్పడం, ఇంకా స్వతంత్రం గురించి గాంధీజీ గారు చెప్పడము, అట్లాగే ధార్మిక విషయాల గురించి వివేకానంద స్వామీజీ చెప్పడం, కుల నిర్మూలన గురించి అంబేద్కర్ గారు చెప్పడం, ప్రజాస్వామ్య విలువల గురించి అబ్రహాం లింకన్ గారు చెప్పడం, ఇట్లా ప్రజాతంత్ర విప్లవం గురించి మావో గారు చెప్పడం, ఇవందరూ కూడా వ్యవస్థల్లో వివిధ కృషి చేసినటువంటి వాళ్ళు. అబ్దుల్ కలాం గారు సైన్స్ పరికరాలను కనిపెట్టినంత మాత్రమే కాదు, అబ్దుల్ కలాం గారు దాన్ని ఎక్స్ప్లోర్ చేసిండు, ప్రజల ముందు తెలియజేయగలిగినారు. అప్పుడే మంచి కీర్తిని సంపాదించి ఒక రాష్ట్రపతి స్థాయి వరకు కూడా ఎదగడం జరిగింది. ప్రతి ఉపన్యాసకర్త కూడా ఎంచుకున్న టాపిక్ని స్టేజ్ మీదకి వెళ్ళి ప్రజెంటేషన్ చేయడంలో భయపడుతుంటాడు కాబట్టి మొదట 2-3 నిమిషాలు కొందరు భయపడతారు, తర్వాత చిరునవ్వులతో ఉపన్యాసిస్తారు.
లేదా కొంతమంది తల దించుకొనే మాట్లాడుతుంటారు, కొంతమంది కొద్దిసేపు భయపడి తర్వాత తల ఎత్తుకొని చిరునవ్వులతో మాట్లాడగలుగుతారు. ఎంత భయాలున్నా సరే కొద్దిసేపు తర్వాత అక్కడ ఆ మైకు అదంతా జీవత్వం వచ్చిన తర్వాత కొద్దిసేపట్లో అందరూ మంచిగా అవుతారు. కాబట్టి ఉపన్యాసం ఇచ్చడం కూడా కొన్ని కళ వ్యక్తీకరించడానికి కొన్ని మెలకువలు ఉంటాయి, దానికి సూత్రం ఉంది, లక్షణాలు ఉన్నాయి, దాని ఉపయోగాలు ప్రతిదీ కూడా తెలుసుకోవడంలో ఈ ఉపన్యాసానికి ఈ స్పీచ్కి కూడా సూత్రము నిర్వచనాలు ఉండడం జరిగింది. మన ముందు కూర్చున్న వారికి హృదయానికి హత్తుకునేటట్లు చెప్పే వాక్యాలే ఉపన్యాసము, ఆ మాటల్ని ఉపన్యాస మాటలు అని చెప్పడం జరిగింది. శాస్త్రీయంగా చెప్పుకోవాలంటే శ్రోతలను ఆకట్టుకునేటట్లు మనం మాట్లాడే భాష, మనం పలికే పదాలే ఉపన్యాసం అని చెప్పడం జరిగింది. మన మాటలు కళాత్మకంగా ఉంటే గదే ఉపన్యాసం అని గుర్తించుకోండి. ఉపన్యాసంలో విషయం ప్రధానంగా ఉంటుంది. ఎందుకంటే మనము ఉపన్యాసం ఒక కళ అని నిర్వచించుకున్నాం, టైటిల్ నేమ్లోని ఉపన్యాస కళ అంటని చెప్పినాం కాబట్టి ఇందులో శిల్పం అంటే విషయం చాలా ప్రధానం. దీనికి మనం ఎక్కువ పుస్తకాలు చదవాలి, అధ్యయనం చాలా ఇంపార్టెంట్. గ్రంథాలయాలు, పత్రికలు, ఇంటర్నెట్ నుంచి ఆధారాలు, ప్రూఫ్తోని మనం మాట్లాడాలి. ఒక విషయం గురించి గాఢంగా విషయం, దానికి సంబంధించినటువంటి ఉదాహరణలు సందర్భానుసారంగా మనం మాట్లాడితేనే దానికి సంబంధించినటువంటి సమాచారం 10 మందికి చేరుతుంది. మనం ఒక సమాచారాన్ని సేకరించుకున్నప్పుడు జ్ఞాపక శక్తి కోసం రాసుకోవాలి. అటు మనకు తెలియలేదని చెప్పి పేపర్ మీద రాసుకొని వెళ్ళి ఉపన్యాసించడం, చూసి చదవడం, ఇవన్నీ ఉపన్యాస కళకు చెందినటువంటి విధానాలు కావు. ఉపన్యాసం విషయంకి వస్తే శ్రోతలను ఆకట్టుకునేటట్లు పరిపూర్ణ అధ్యయనం ఉండాలి. దాంతోనే ప్రజల్లో ఒక దృక్పథం ఏర్పడడం జరుగుతుంది. దానికి కవితనో, కథనో, సూక్తులో, జాతీయాలో మధ్యలో మధ్యలో యాడ్ చేస్తూ ఉదాహరణలు ఇస్తూ కూడా చెప్పుకోవచ్చు. ఉపన్యాస శిల్పంలో శిల్పమే ప్రధానంగా ఉంటుంది. అంటే ఈ విషయానికి శిల్పమే ప్రధానం కాబట్టి స్థల కాలాలను బట్టి భాషా దృక్పథం మారాలి. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో మాట్లాడితే ఒక రకంగాను, కోస్తాంధ్ర ప్రాంతంలో మాట్లాడితే ఒక రకంగాను భాష దృక్పథాలు మారాలి. అట్లాగే స్టేజ్ ముందర ఎంతమంది ఉన్నారన్న విధానాలని శ్రోతలను చూసి అక్కడ మైక్ ఉందా లేదా, లేదంటే సొంత మాటలతోనే మాట్లాడుతున్నామా అని చెప్పి వాళ్ళకి వినపడేటట్లు శబ్దంతో మాట్లాడాలి. సమయ సందర్భానుసారంగా మనము ఒక కళాత్మక వ్యక్తీకరణని అక్కడ ప్రజెంటేషన్ చేస్తున్నాం కాబట్టి మన మాట తీరు మన నేర్పరితనంతోనే ఉండాలి. ఈ ఉపన్యాస కళకు ప్రారంభము, భాష, కంఠస్వరము, వేదిక నిర్వహణ, వ్యక్తిత్వము, సంజ్ఞలు, వ్యక్తీకరణ, నైపుణ్యం ఈ అంశాలతో ఉపన్యాసిస్తే ఒక వ్యక్తి మంచి వక్తగా గుర్తింపు పొందుతాడని తెలియజేసుకోవచ్చు. ప్రారంభం ఎంత బలంగా ఉంటే ముగింపు కూడా అంత బలంగా ఉండాలి. ముగింపు ఒక మెరుపు వాక్యంగా ఉండి శ్రోతలందరి మధ్యలో ఉపన్యాసించినటువంటి ఆ వక్తకు మంచి పేరు వచ్చేటట్లు ఉండాలని ఈ పాఠ్యాంశంలో తెలియజేయడం జరిగింది. ఉపన్యాసంలో మనం గుర్తించుకోవాల్సింది మొట్టమొదటిది ప్రారంభము, దీన్నే పునాది అని చెప్పుకోవచ్చు. మనం స్టేజ్ మీదకి ఎక్కిందాడే ఒక కథనో, పద్యమో, ప్రశ్ననో సూక్తో ఏదో ఒకటి చేసి శ్రోతలందరినీ మన వైపుకు తిప్పుకొని మనం మాట్లాడాలి. వేదిక మీద ఉన్న వారి గురించి, ముందలు ఉన్న వారి గురించి ఇంతకుముందు మాట్లాడినరు నాకేం మిగిల్చలేరు అని చెప్పి అప్రస్తుతమైన విషయాలను అనవసరంగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలను పొగుడుతూ అదే అట్లాగే సుదీర్ఘకాలం చేసి నవ్వుల పాలు చేసుకునొద్దు. వక్తలు అనేటోళ్ళు హృదయంగా గంభీరంగా అందరికీ ఆసక్తి గొలిపేటట్లు ప్రారంభం ఉండాలి. దీనితో పాటు రెండోది భాష, హావభావాలు అనేటివి కళాత్మకంగా మనం వ్యక్తపరిచేది ఒక భాషలోనే కాబట్టి కళాత్మక వ్యక్తీకరణ గుణం ఉన్నప్పుడే ఉపన్యాసం ఒక మంచి కళగా, ఒక మంచి వక్తగా తీర్చిదిద్దుతుంది. భాష అనేది ఇంతకుముందు చెప్పినట్లుగానే స్థల కాలాలను బట్టి, ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఉంటే ఒక స్లాంగ్లో, అట్లాగే రాయలసీమలో ఉంటే ఒక స్లాంగ్లో, ఇట్లా భాష వ్యక్తీకరణను వినేటటువంటి శ్రోతల స్థాయిని బట్టి భాష మాట్లాడాలి. ఎందుకంటే అక్కడ చదువుకున్న వారు ఉన్నారా, లేదంటే చదువుకోలేని వారు ఉన్నారా, నాకు ఇంగ్లీష్ తెలుసు కదా అని చెప్పి రైతుల దగ్గరకు పోయి మాట్లాడితే వాళ్ళకి ఏమర్థమవుతుంది. కాబట్టి అక్కడ వినేవారి స్థాయిని బట్టి మన వద్ద ఉండేటటువంటి ఊత పదాలను, మధ్యలో మధ్యలో వ్యంగ్య పదాలను, వ్యర్థ పదాలను వాడకుండా ఒక మంచి శైలి, మంచి భాషతో అందరినీ దగ్గర చేసుకున్నట్లు హావభావాలు మన చేతుల్లో ఇవన్నీ హావభావాలు మన ముఖంలోనే చూపిస్తూ భాషను మాట్లాడాలి. అట్లాగే మన కంఠస్వరం ఎట్లుండాలంటే, ఇప్పుడు ఎంత మంచిగా మాట్లాడినా కొందరు వాయిస్ మంచిగా ఉంటే వాడు మంచిగా లేకున్నా సరే, వాడి భాష తీరు, వాడు చెప్పినటువంటి విధానాలు మంచి లేకపోయినా సరే వినే వాళ్ళకు వాడు గొప్ప మాట్లాడినరా అంటేనే అంటారు. కాబట్టి కంఠస్వరం అనేది దేవుడిచ్చినటువంటిది. కాకపోతే మనం ఏర్పరచుకోవాల్సిందంటే అక్కడ మైక్ ఉందా లేదా, మన సౌండ్ అందరికి వినబడేటట్లు లాస్ట్లో వినబడేటటువంటి వారి వరకు కూడా మన కంఠస్వరము హృదయంగా గంభీరంగా శ్రోతల స్థాయిని బట్టి ఆ ప్రాంతంలో స్టేజ్ దూరాలను బట్టి మనం గుర్తించుకొని అనవసరమైనటువంటి అవసరమైనటువంటి ప్రదేశాల్లో కంఠస్వరాన్ని హెచ్చు తగ్గులతో మాట్లాడాలి. అట్లాగే వేదిక నిర్వహణ అనేది ఉపన్యాసంలో చాలా ప్రాధాన్యతమైంది. ఇదే మెయిన్ టాపిక్ ఉపన్యాసించడంలో మీకైనా నాకైనా ఎవరికైనా సరే. వేదిక నిర్వహణ అంటే మనము స్టేజ్ మీదకి ఎక్కినప్పటి నుంచి మనం నమస్కరించే విధానం కానీ, మనం మైకుని సరి చేసుకునే విధానం కానీ, మన హావభావాలు అన్నిటినీ కూడా వేదిక నిర్వహణ కిందికి వస్తుంది. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక వేదిక ఉంది, అది చుట్టుముట్టు వర్షం వస్తుంది, అక్కడున్న ప్రాంతాలని కరెంటు తీగల వద్దకు వెళ్ళకుండాని మన ఉపన్యాసం పక్కన పెట్టైనా సరే వేదిక నిర్వహణ చూడాలి. ఏదైనా ముంచేసుకొని ఒక వాహనం దూసుకొని ఆ స్టేజ్ వద్దకు వస్తుందంటే పక్కకు జరగండి అని చెప్పి ఆ వేదికని ఆ టైంలో మాట్లాడుతున్న ఉపన్యాసకర్తనే యాంకర్గా బిహేవ్ చేసి వేదిక నిర్వహణ చూసుకోవాలి. ఒక చిరునవ్వులతో ఎప్పుడు నవ్వుతూనే ఆ వేదికని నిర్వహించి మనకు కేటాయించిన టైంలోనే ఇన్ టైంలోనే మాట్లాడితే ఇదే వేదిక నిర్వహణ అవడం జరుగుతుంది. అనవసరంగా వ్యక్తుల గురించి ప్రాధాన్యతలు పొగడకుండా ఉన్న సమాచారాన్ని కట్టే కొట్టే తెచ్చే విధంగా మాట్లాడాలి. ఇప్పుడు వేదిక నిర్వహణలని ఒక టాపిక్ ఏంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, అతను ఏదో స్వతంత్ర దినోత్సవం గురించి మాట్లాడాలి. ఆ వచ్చి ఏం మాట్లాడుతుంటూ కొద్ది దూరం మాట్లాడుకుంటూ పోయినాక అమ్మ నాన్నలను మంచిగా చూడాలి, తల్లిదండ్రులు దైవము, ఇదే ఇక ఈ టాపిక్లోనన్నా ఒకరు పోతారు. లేదంటే దైవమే మనుష్య రూపము, దైవత్వాన్ని మొక్కాలి అంటే ఈ టాపిక్లో ఒకరు పోతారు. లేదంటే స్వతంత్ర సమరయోధులను మొక్కాలి అది అని చెప్పి ఈ టాపిక్లో ఒకరు పోతారు. లేదంటే మీరు జాబ్ కెరీర్ పోవాలి అది అని చెప్పి ఈ టాపిక్లో ఒకరు పోతుంటారు. ఇట్లా అన్నీ కాకుండా ఉన్న సమాచారాన్ని ఫస్ట్ చెప్పి దాని తర్వాత ఏదైనా చెప్పుకోవడం, ఇదంతా కూడా వేదిక నిర్వహణలో భాగం. అట్లాగే వ్యక్తిత్వం అనేది మనము మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు నలుగురు కింద ఉన్న వాళ్ళు మనల్ని ఎప్పుడు గమనిస్తూనే ఉంటారు. వీడేం మాట్లాడుతుండో, ఇతని దుస్తులు ఎట్లా ఉంది, మాట తీరు ఎట్లుంది, ఏదైనా వస్తువులు తీసుకొచ్చాడా, హావభావాలు ఎట్లున్నాయంటని చెప్పి చూస్తుంటారు. మనం వ్యక్తిత్వము పైన స్టేజ్ మీదకి వెళ్ళినాక విచ్చలవిడిగా మన పరిధిలో ఉందని చేయకూడదు. మళ్ళీ మళ్ళీ వాటర్ తాగడం కానీ, ఏదైనా చీటీ మీద రాసుకొని వచ్చి శ్రోతలందరికీ వినే వాళ్ళందరి ముందు ఆ చీటీని తెరిచి చూసి అందులో చదవడం, ఇట్లాంటివి చేయకుండా మన తలని నిమురుకుంటా, చేతులను తుడుచుకుంటూ అనవసరంగా చప్పట్లు మనమే కొట్టడము, ఇట్లా చేతులను తడుముకొని చప్పట్లు కొట్టి నోట్స్ చూడడము, పేపర్ చూడడము, కళ్ళద్దాలు ఉంటే మళ్ళీ మళ్ళీ తీస్తూ పెడుతూ ఇవన్నీ పనులు చేయొద్దు. మన వ్యక్తిత్వానికి నిదర్శనం కాదు. మాట్లాడడం, సభల్లో మాట్లాడడం ఒక సామాజిక ప్రయోజనం కాబట్టి అక్కడ నలుగురికి ఉపయోగకరమైనటువంటిది మాట్లాడాలి. అప్పుడే ఉపన్యాసంకు ఉండేటటువంటి అర్థము రావడం జరుగుతుంది. ఉపన్యాసించని వారు ఎవరైనా సరే చరిత్ర పుటల్లో ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే వాళ్ళు కీర్తింపబడరు. వాళ్ళకు తక్కువ సమాచారం ఉన్నా సరే మంచి ఉపన్యాసకంగా ఉండి నలుగురిని దగ్గర చేసి మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండేటటువంటి వ్యక్తి, అది రాజకీయ నాయకుడైనా సరే ఎవరైనా సరే మంచి ఉపన్యాసకుడు అయితే మంచి నాయకుడు అవుతాడు, మంచి ఉపన్యాసకుడు అయితే మంచి కీర్తి ప్రతిష్టలు ఉన్నవారు అవుతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని చూడండి, కేసీఆర్ని చూడండి, మోదీని చూడండి, వెంకయ్య నాయుడిని చూడండి, వీళ్ళందరూ కూడా మంచి ఉపన్యాసకర్తలు అయినాకనే గొప్ప నాయకులు అయినరు, గొప్ప స్థాయికి ఎదిగినరు. కాబట్టి మనం కూడా మంచి మన తాను ఉండేటటువంటి సమాచారం మనం రేపు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే ఉపన్యాసం అనేది మనకు ఉండాలి. మనమే ఉపన్యాసాలు వినే వ్యక్తులుగానే మిగిలిపోవద్దు. ఇప్పుడు ఈ టాపిక్ని లెసన్ ఇప్పటివరకు ఎండ్ అయింది. ఇంకా మనం సొసైటీలో బీఆర్ చెప్పి లాంటి వాళ్ళు చూస్తుంటారు, అమ్మ నాన్నలు కష్టపడుతుండ్రు, ముందుకు తోసుకు వెళ్ళండి వెళ్ళండి, ఒక్కసారి ఓడిపోయారా మళ్ళీ లేవండి, పైకి లేవండి, రెండోసారి ఓడిపోలేదు కదా అని ఈ మోటివేషన్లు అంత తినకండి. మీరు పోండి పోండి అంటే యాడికోరు. మీ తాను ఉండే స్కిల్ ఏదో ఒకటే ఉండి ఉంటుంది. అది అమ్మ నాన్నల్ని మీరు మోసం చేస్తున్నారని మీకు అనిపించినా సరే మీ అంతఃకరణ శుద్ధితో ఆ పనిలో చేస్తానంటే మీరు సక్సెస్ పొందడం జరుగుతుంది. ధోని కానీ, విరాట్ కోహ్లీ కానీ, నరేంద్ర మోడీ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఎంచుకున్న, వాళ్ళ తల్లిదండ్రులు ఎంచుకున్న ఫీల్డ్ అదే. నా కొడుకు క్రికెట్ బ్యాట్ పట్టుకొని తిరగాలంటని అనుకుంటాడు 10th క్లాస్లో ఉన్నప్పుడు, చదువు చదువుకోవాలనుకుంటారు. వాళ్ళే ఇప్పుడు 10th class పుస్తకాల్లో పాఠ్యాంశాలు ఎట్లా మిగిలిపోయినారు, అంతఃకరణ శుద్ధితో ఆత్మ పరిశీలనతో పనిచేసిండ్రు కాబట్టి ఒక మంచి విధానంలోకి వెళ్ళారు. మనం పక్కోని వ్యక్తుల మోటివేషన్ని, పక్కోని స్పీచ్లు వినొద్దు. మనము ఎక్కువ చదవాలి, చదివిన దాన్ని మనం వ్యక్తపరచగలగాలి, మనం ఒక డిపార్ట్మెంట్లో ముందరికి వెళ్ళగలగాలి. ఇది ఈ పాఠ్యాంశం. సైనింగ్ అవుట్, నేను మీ Dandu venkatramulu. ఏదైనా డౌట్ వస్తే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టడానికి ప్రయత్నం చేయండి.